సురుచిర బంబర వేణి సువాసన కలిగినటువంటి శిరోజములు నల్లని కలువల తండం లాంటి జుత్తు కలిగినటువంటి అమ్మ లక్ష్మీదేవి కాబట్టి సురుచిర బంబర వేణి సురనుత కళ్యాణి దేవతలు కూడా ఆవిడ్ని స్తోత్రం చేస్తూ ఉంటారు ఆవిడ ఎంత గొప్పది అంటే ఆ సురనుత కళ్యాణి నిరుపమ శుభ గుణలోల ఇక మళ్ళీ పోల్చడానికి వీలు లేని శుభప్రదమైన గుణములన్నీ లక్ష్మీదేవి ఎందున్నాయి అందుకని నిరుపమ శుభ గుణలోల నిరత దయాప్రదశీల ఎంత దయ అంటే దానికి అంతులేదు ఇంకా అంత దయ కలిగినటువంటి తల్లి నిరత దయాప్రదశీల వరదాప్రియ రంగనాయకి కంచిలో ఉన్నటువంటి వరదరాజస్వామి వారి యొక్క ప్రియురాలు అందుకని వరదాప్రియ రంగనాయకి రంగనాయకి అంటే రంగనాథస్వామి శ్రీరంగంలో రంగనాయకుని యొక్క ఇల్లాలు రంగనాయకి సరసిజాసన జనని సరసిజాసనము అంటే సరసిజ అంటే నీటిలో పుట్టిన తామర పువ్వుని ఆసనంగా కలిగిన వాడు బ్రహ్మగారు ఆయనకి జనని తల్లి ఎందుకంటే విష్ణుమూర్తి యొక్క భార్య లక్ష్మీదేవి కాబట్టి విష్ణువు యొక్క నాభికమలంలోంచి బ్రహ్మగారు వచ్చారు కాబట్టి బ్రహ్మగారికి తల్లి సరసిజాసన జనని జయ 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 ఎక్కడ ఉంటే అక్కడ జయలక్ష్మి కాబట్టి ఆ లక్ష్మీ కీర్తన కాదు అది సరస్వతీదేవి మీద అని నేను అనుకోండి వరవీణా మృదుపాణి సరస్వతీదేవి వీణ వాయిస్తుంటుంది వరవీణా మృదుపాణి వనరుహలోచను రాణి బ్రహ్మగారి కళ్ళు కూడా తామర పువ్వుల్లోగే ఉంటాయి అందుకని వనరుహలోచను రాణి సురుచిరబంబర వేణి సరస్వతీదేవి జుత్తు కూడా పరదేవత యొక్క జుత్తు కాబట్టి నల్లగా నల్ల కలువల తండంలాగే ఉంటుంది సువాసనతో కాబట్టి సురుచిరబంబర వేణి సురనుత కళ్యాణి సరస్వతీదేవి యొక్క గుణములను దేవతలందరూ శ్లాఘిస్తూ ఉంటారు కాబట్టి సురనుత కళ్యాణి ఆ తల్లి నిరుపమ శుభ గుణలో నిరతదయాప్రదశీల అనేకమైన శుభప్రదమైన గుణములు కలిగినది గొప్ప దయ కలిగినది సరస్వతీదేవి నిరతదయాప్రదశీల వరదా ప్రియ లక్ష్మీదేవి అయితే వరదరాజస్వామి ఇల్లాలు అన్నాం వరదా ప్రియ వర దా వరములను ఇవ్వడంలో ప్రియ ఇష్టమైనది ఇవ్వడం ఇష్టం సరస్వతీదేవికి ఇవ్వడం ఇష్టం సరస్వతీ కటాక్షం ఉన్నవాడికి చెప్పడం ఇష్టం దాచుకుంటే పాడైపోతాడు అందుకని వరదాప్రియ ఇవ్వడం ఇష్టం ఎప్పుడొస్తుందంటే సరస్వతీ కటాక్షం ఉంటే కాబట్టి వరదాప్రియ దాచుకుంటే ఏమవుతుందిరా ఇచ్చుకుంటే తరిస్తానంటాడు సరస్వతీ కటాక్షం ఉన్నవాడు వరదాప్రియ వరదాప్రియ రంగనాయకి అక్కడ రంగనాథస్వామి ఇల్లాలు కాబట్టి లక్ష్మి అన్నాడు రంగనాయకి ఎవరికి సరస్వతీ కటాక్షం ఉందో కూడా రంగస్థలానికి నాయకుడు అయ్యాడు వేదిక లెక్కాలి అంటే సరస్వతి కటాక్షం ఉండాలి సరస్వతీ కటాక్షం ఉంది బాగా పాడగలడు వేదిక మీద కూర్చుంటాడు గొప్ప వాద్య పరికరం రోగించగలడు వేదిక మీద కూర్చుంటాడు గొప్ప వేద విద్వాంసుడు వేదిక మీద కూర్చుంటాడు గొప్ప కవి వేదిక మీద కూర్చున్నాడు రంగనాయకి సరసిజాసన జనని సరసిజ సరసిజాసన జనని బ్రహ్మగారి యొక్క తల్లిగారు లక్ష్మీదేవి అన్నాం సరసి సరసిజాసన అని విడదీయండి తామర పువ్వు మీద కూర్చుంది జనని మనందరికీ తల్లి ఇప్పుడెవరు సరస్వతీదేవి ఇప్పుడు లక్ష్మీ సరస్వతి కూడా అయినది కేశపాశములకు సువాసన కలిగినటువంటిది తామర పువ్వు మీద కూర్చునేది అందరినీ అనుగ్రహించగలిగినది తల్లి అయినటువంటిది వరమలను ఇవ్వడాన్ని ఇష్టపడేది పార్వతీదేవి కూడా అప్పుడు ఎవరావిడ ఆ కీర్తన పాడించి మొదట్లో ఏం చెప్తారంటే ఈ కీర్తన ఎవరి మీద అని అడుగుతారు సంగీతం నేర్పేటప్పుడు ముందు పిల్లలు వరవీణా మృదుపాణి అనగానే సరస్వతీదేవి మీద అంటారు కాదు లక్ష్మీదేవి మీద అంటారు గురువుగారు అని లక్ష్మీదేవికి అన్వయం చేసి చెప్తారు అమ్మా ఇది లక్ష్మీదేవి మీద అండి అన్నాక కాదు సరస్వతీదేవి మీదన అన్వయం చెప్తారు సరస్వతీదేవి మీద అండి అంటే కాదు పార్వతీదేవి మీద అని అన్వయం చెప్తారు మరి అదేంటంటే అసలు ఎవరి మీద అంటే ముగ్గురు లేరు ఉన్నది ఒక్కటే కాబట్టి ముగ్గురికి అన్వయం అవుతుంది అంటారు డిస్ట్రిక్ట్ కలెక్టర్ అండ్ మ్యాజిస్ట్రేట్లే అందుకని అమ్మవారు ఏం చేస్తుంది అంటే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అయి ఆ దుర్గమ్మే అనుగ్రహిస్తాం అందుకని దుర్గమ్మ దగ్గరికి వెళితే పూజలో ఏం వినపడుతుంది మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి మల్లికార్జున సహిత శ్రీ దుర్గాదేవ్యై నమో నమ నేను ఇవాళ పొద్దున్న కనకదుర్గమ్మ దేవాలయానికి వెళ్ళినప్పుడు పూజలో వినపడిన ఈ మాట సాయంకాలం ప్రవచనంగా మారుద్దాం అనుకున్నాను అదే మార్చాను కాబట్టి ఆ తల్లి ఏమివ్వలేదు ఇవ్వలేదు ఉండవలసినది ఆ విశ్వాసం ఎవండి దుర్గమ్మని పట్టుకున్నాను చదువు వస్తుందా దుర్గమ్మని పట్టుకున్నాను పద వస్తుందా దుర్గమ్మని పట్టుకున్నాను పాండిత్యం వస్తుందా ఆవిడ ఏది కాదు కనుక ఆవిడ అన్నీ నీకు ఎప్పుడేది కావాలో ప్రధిస్తుంది అమ్మ అమ్మ ఉండాలి కానీ అన్నమూ వండి పెడుతుంది ఆశీర్వచనము చేస్తుంది అమ్మ చుట్టూ ఒక్కసారి తిరిగితే భూప్రదక్షిణ షట్కేన యుచేనచ సేతు స్నాన శతైర్యచ్చ తత్ఫలం మాతృవందనే అమ్మ చుట్టూ ఒకసారి చుట్టూ తిరిగేసి నమస్కారం చేసేసిన వాడికి ఆ రోజున ఇరవై ఒక్క మాటలు రామేశ్వరానికి వెళ్ళి సేతు స్నానం చేశాడని నూరు మాట్లు కాశీ వెళ్ళి స్నానం చేశాడని ఆరు మాట్లు భూమికి ప్రదక్షిణం చేశాడని ఫలితం వేసేస్తాడు అమ్మ ఉంటే అంత ఫలితం కొడుకు పొందేస్తున్నాడు కూతురు పొందేస్తా అమ్మకు అమ్మకి ప్రదక్షిణం చేసి అసలు అమ్మంటూ ఉంటే ఇవన్నీ నాకు ఎన్ని తెలిస్తే ఎవరి చేయను ప్రదక్షిణ ఆ బెంగేం లేదు గోమాతకి చేసేస్తే చాలు భూమాత అలాగే జగన్మాత కనకదుర్గమ్మకి చుట్టూ ప్రదక్షిణం చేసేస్తే చాలు అయిపోయింది అంతే ఓ పసుపు కొమ్మెట్టి అమ్మ దుర్గమ్మ అని తిరిగేస్తే సరిపోయింది కాబట్టి ఆ తల్లి ఏమి ఇవ్వదు ఆ తల్లియే మహాకాళి ఆమెయే మహాలక్ష్మి ఆమెయే మహాసరస్వతి అమ్మ ఆశీర్వచనం చేసి రక్షణ కల్పించినట్టు పొదివి పట్టినట్టు శాంతినిచ్చినట్టు చదువు చెప్పించినట్టు పాలిచ్చినట్టు పెంచినట్టు పోషించినట్టు జన్మనిచ్చినట్టు ఒక అమ్మ ఇన్ని చేసినట్టు దుర్గమ్మ కూడా అన్నీ చెయ్యగలదు ఒకరికి కాదు రాజ్యములనే రక్షించగలదు దుర్గమ్మని ర ఉపాసన చేసి ప్రభువులు రాజ్య సంరక్షణ చేసుకున్నారు తమ సింహాసనాలు కాపాడుకున్నారు అమ్మవారి ఉపాసన ద్వారా సాధించలేనిది లేదు ఒక్కటి గుర్తుపెట్టుకుంటే చాలు ఇది నువ్వు ఇప్పుడు పట్టుకోవద్దు అనుకున్నప్పుడు ఆవిడ దానికి దూరంగానూ ఉంచగలదు ఇది ఇప్పుడు నీకు అవసరం అనుకుంటే అది ఇవ్వను గలదు ఆమె ఇచ్చిన అనుగ్రహం ఇవ్వకపోయినా అనుగ్రహం అందులో ఏదో ఉంటుంది లేకుండా మాత్రం ఉండదు అది మాత్రం పరమ సత్యం నాకు తినాలనిపించినా మా అమ్మగారు నాకు నువ్వుల గుండె అన్నం పెట్టకపోతే నాకు వేడి ఇప్పటికే చేసి ఉంది ఇంకా తింటే దగ్గొస్తుందని మా అమ్మ పెట్టదు మా అమ్మ పెట్టకపోవడంలో నా క్షేమ ఉంది మా అమ్మ పెట్టినా నా క్షేమ ఉంది పెట్టినా పెట్టకపోయినా ఆమె పాదాలు వదలకపోవడంలో భక్తి సంస్కారములు ఉన్నాయి అటువంటి తల్లి కొలువైనటువంటి విజయవాడ పట్టణానికి లోటు ఎక్కడుంది అటువంటి పట్టణానికి వచ్చి మారువడ్డన అంటారు ఒక్కసారి చెప్పి వెళ్ళిపోయామనుకోండి అనుకోండి ఇప్పుడు తల్లి వంకాయ కూర ఉండి పిల్లాడికి పెట్టింది అనుకోండి వాడు తినేసి లేచిపోతున్నాడు అనుకోండి ఎరా ఒక్క మాట తిన్నావు కూర బావులేదా కూర బావులేదా కొట్టుకుపోతుంది అమ్మ ఇంకోసారి వంకాయ కూర బాగుందమ్మా కూర అని కలుపుకు తిన్నాడు అనుకోండి అమ్మకి లేకుండా తినేసినా అమ్మ ఆనందపడిపోతుంది మారువడ్డనకే అమ్మ ప్రీతి చెందుతుంది అమ్మ మారువడ్డన బాగా ఉండిన వాళ్ళని అడిగితే అది పెద్ద గొప్ప ఏం కాదు అమ్మ గొప్పతనం ఎక్కడుంటుంది అంటే వచ్చిరాని మాటలు అమ్మకిష్టం తాతగారు మహావిద్వాంసుడు మనవడు ఇంకా వచ్చిరాని మాటలవాడు వాడు వాడికి చిన్న పద్యం చెప్పడం కూడా రాదు కానీ చిన్న పద్యం కూడా చెప్పడం చేతకాని వాడు వచ్చిరాని మాటలతో పద్యం చెప్తున్నాడు అనుకోండి తనలా విద్వాంసుడైన కొడుకుని చూసి కన్నా వచ్చిరాని మాటలతో పద్యం చెప్తున్న మనవణ్ణి ఎత్తి తడ మీద కూర్చొని బలే చెప్పావురా అని బొగ్గలు పుడుగుతాడు తాతగారు ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో ఎంతమంది మహావిద్వాంసులు లేరు వాళ్ళందరికన్నా వచ్చిరాని మాటలో ఉన్నటువంటి నేనంటే తల్లికి ఇష్టం అందుకని పిలిపించుకొని నీవి వచ్చిరాని మాటలరా అని నాకు ఇంత పెద్ద రికాన్ని ఇచ్చి కూర్చోపెట్టి నా తల్లి దర్శనమిచ్చి నన్ను అనుగ్రహించింది